విధంగా పారిజాతం అక్కకి మరి ఈరోజు సభకు విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. విషయం ఏమిటంటే, ఇంట్లో పిల్లల మలమూత్రాలు కడగటానికి కూడా అసహించుకునే తల్లిదండ్రులు నేడు సమాజంలో ఉన్నారు. అలాంటిది మా అంగన్వాడీ టీచర్స్, ఆయాలు పిల్లల్ని మలమూత్రాలు కడిగే విషయంలో కూడా ఏమాత్రం అశ్రద్ధ చేయకోకుండా వీళ్ళు మా పిల్లలు, మాకు పుట్టిన పిల్లలు అని కల్మషం లేకుండా ఇంత చక్కటి పని విధానాన్ని అందిస్తుంటే ప్రభుత్వాలు వాళ్ళపైన మూలిగే నక్క పైన తాటిపండు పడినట్టుగా వాళ్ళ హక్కులని కాలు రాస్తున్న పరిస్థితి నేడు చూస్తున్నాం మనం. మరి అదేవిధంగా ఈ అంగన్వాడీ అక్కల సమస్య తీసుకుంటే ఆ స్కూల్లో సరైన తలుపు లేదు, సరైన ఒక బీరువా లేదు. ఆ లోపం ప్రభుత్వాంది అని మేము కూడా గ్రహించినాం. అదే బీరువా ఉంటే బీరువా తాళాలు వేసుకుని అదే టర్పంటాయిల్ని బీరువాలో పెట్టి తాళం వేసుకుంటే ఆ పాప తాకకుండా ఉండదు. ఆ తాగటం వల్ల తాగిందని వీళ్ళ మీద ఒక అభియోగం మోపారు. అది ఓన్లీ మూత తీయంగానే మీద పడింది. ఆ మీద పడ్డ దానికి కూడా అక్కలు ఇద్దరు కూడా వాళ్ళ పేరెంట్స్కి ముందు వాళ్ళ సూపర్వైజర్కి, సిడిపిఓ కూడా కబుర్లు చెప్పారు. మరి అదే తాగిందంటే వీళ్ళు కూడా భయపడి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు కదా. తాగలేదు అక్కడ ఏ మాత్రం, అందులో ఉన్నదే కొంచెం ఒక 5 ml ఎంతో ఉంటుంది. అదే రంగులు కలుపుకోవాలని వాళ్ళు ఇచ్చిన పరిస్థితి. సరే, ఏదేమైనా తాగలేదని ఇది నిర్ధారణకు మనం రాకూడదు, డాక్టర్లే చెప్పాలనే ఒక సంకల్పంతో మీరు ధైర్యంగా ఉండండి, మీ తప్పు లేదని వాళ్ళు ఓదార్చడం జరిగింది. ఆ క్రమంలో లక్ష్మీ అక్క గారు వీళ్ళని నాకు పరిచయం చేయడం జరిగింది. ఆ రోజు కలెక్టర్ ఆఫీస్కి రమ్మని చెప్పినాం. కలెక్టర్ గారు కాడ చెప్పడం జరిగింది. ఏమని, మీరు నిలబడండి, మేము కలబడతాం, మీ వెనక మా IFTU ఉన్నది. IFTU ఎన్నో సమస్యలు దేశవ్యాప్తంగా చాలా సమస్యలు పరిష్కరించట్లో కూడా ఆనాడు అన్న చెప్పినట్టే సంధ్యక్క POW రాష్ట్ర అధ్యక్షులు ఉన్నప్పుడు గుర్రాలతోడు కూడా తొక్కించుకొని అంగన్వాడీ సమస్యల్ని పరిష్కారం చేసుకున్న మొట్టమొదటి ఏకైక సంఘం POW అని నేను చెప్పదలుచుకున్నా. ఇవాళ అందరూ డబ్బాలు కొడుతున్నారు, చాలా మంది డబ్బాలు కొడుతున్నారు. ఏ విధంగా డబ్బాలంటే పని తక్కువ చేస్తున్నారు, మీ చేసినామని కూడా చెప్పుకుంటున్నారు. ఇవాళ రికార్డులు చూసినాం, అనేక రికార్డులు కూడా మన గ్రూపులో పెట్టడం జరిగింది. వారు చేసినది ఏం లేదనేది ఆ గ్రూపులో మెసేజ్ చూస్తే మనకు అర్థమైంది. సరే, దాన్ని పక్కన పెడదాం, తర్వాత మాట్లాడదాం. ఆ రకంగా అక్కలు మా దగ్గరకు వస్తే, అక్క మీకంటూ ఒక IFTU union ఉంది, మీ కన్నీళ్లు తోడ్చడానికి తప్పనిసరిగా IFTU union ముందుంటుంది. మరి మీరు గట్టిగా నిలబడితేనే నేను ఈ పని చేయగలుగుతా. మీరు ఏమాత్రం ఏడ్చినా, అశ్రద్ధకు గురైనా, మానసిక ఒత్తిడి గురైనా నేను చేయను. ఎందుకు మానసిక ఒత్తిడి గురైతే వీళ్ళిద్దరు చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. మందు డబ్బాలు కూడా కొనుక్కున్నారు. ఇలాంటి పనులు చేస్తే నేను చేయను, చేయను, చేయను అని చెప్పిన అప్పుడు ధైర్యంగా ఉన్నారు. అందరం ఒకసారి ఆడదామని ఏడ్చి ఇక నుంచి ఆడవద్దని చెప్పి ఇవాళ కలెక్టర్ గారిని కలిసి, సిడిపిఓని కలిసి, సూపర్వైజర్ని కలిసి ఈ సమస్య ఇది ఇది ఏదని చక్కగా వివరించి, మీరు ఎక్కడికి వచ్చి ఎంక్వైరీ చేశారు? ఎక్కడో కూర్చొని ఎంక్వైరీ చేశారు. సిడిపిఓ బయట కూర్చొని ఎంక్వైరీ చేశారు సూపర్వైజర్ వాళ్ళు. కనీసం స్కూల్కి వచ్చి ఎంక్వైరీ చేయాలా వద్దా? స్కూల్కి వచ్చి ఎంక్వైరీ చేస్తే ఇక్కడ పరిస్థితి ఏంటో అర్థమైపోద్ది. అసలు ఆ పాప టర్పంటైన్ తాగిందా తాగలేదనేది అర్థమైంది. కానీ ఇక్కడ పేపర్ వాళ్ళని పిలిపించి ఊళ్ళో వాళ్ళని రెచ్చగొట్టి ఆ అత్యుత్సాహాన్ని ప్రదర్శించిన ఈ సూపర్వైజర్ బక్కమ్మ వైఖరిని మేము ఆనాడే ఖండించినాం. బక్కమ్మకి ఎన్నోసార్లు ఫోన్ చేసినాం. మరి ఫోన్ చేస్తే మీరు అసలు ఎంక్వైరీ చేయకోకుండా మీరు ఎలా చేశారంటే నువ్వు మాట్లాడటానికి అట్లా కలెక్టర్ గారు అడిగినా అదే చెప్తా అంటే ఆ అన్నది. ఆ రికార్డ్ చేసి కలెక్టర్ గారికి వినిపించడం జరిగింది. అర్థమైందా? ఈ రకంగా సిడిపిఓ గారి మెడలు వచ్చినాం, సూపర్వైజర్ గారి మెడలు వచ్చినాం. అప్పుడు కలెక్టర్ గారిని కలిసినప్పుడు శ్రీజ గారు, తను జాయింట్ కలెక్టర్ డాక్టర్ గారు, కానీ డాక్టరే అయినా మరి ఇది డాక్టర్ సర్టిఫికెట్ వచ్చినాకనే వీళ్ళని రిమూవ్ చేద్దామనే నాలెడ్జ్ కూడా లేదు. అర్థమైందా? డాక్టర్ అని చెప్పుకుంటున్నావు కదా, మరి మీ నాలెడ్జ్ ఎక్కడ పోయింది? డాక్టర్ సర్టిఫికెట్ అయితేనే కదా తాగిందా తాగలేదా అనేది నిర్ధారించేది ఎవరు? డాక్టరే కదా. నువ్వు కూడా డాక్టర్ అని చెప్పుకుంటున్నావు కదా, మరి వాళ్ళని ఇప్పుడు రిమూవ్ చేయొద్దు, తప్పు, నేను ఒక డాక్టర్ని నిర్ధారణకు వచ్చినాక రిమూవ్ చేద్దామనే ఆలోచన జాయింట్ కలెక్టర్ శ్రీజాకి ఎందుకు లేదని ప్రశ్నిస్తున్నాం. మరి అక్కడ పోయినాక శ్రీజ గారు మమ్మల్ని అడ్డుకుంది, ఏ మీ ఉద్యోగం రాదు పోండి అని అంటే, అమ్మ మేడం మీరు ఆగండి, మేము కలెక్టర్ గారికి చెప్పుకుంటాం, కలెక్టర్ గారు ఏ విషయం చెప్తారో దాన్ని మేము తూచా తప్పకుండా వింటామని కలెక్టర్ గారితో అంటుంటే, శ్రీజ మేడం తోటి మేము ఈ విషయం చెప్తుంటే కలెక్టర్ గారు ఈయన మా దగ్గరకు వచ్చిండు. ఏంటంటే ఏంటంటే అంటే ఇది సార్ సంగతి అంటే రీ ఎంక్వైరీ చేయండి సార్, తప్పు ఎవరిదో దొర ఎవడో దొంగ ఎవడో తెలుస్తుంది, రీ ఎంక్వైరీ మీరు పెట్టాల్సిందే తప్పనిసరిగా, రీ ఎంక్వైరీలో మాది ఏమన్నా ఉంటే మా ఉద్యోగాలు ఇవ్వద్దు, మీరు ఏ శిక్ష చేసినా మేము అనుభవిస్తామని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మహాత్ముడు, పుణ్యాత్ముడు, మంచి సేవకుడు, దండం పెట్టిన కలెక్టర్ గారు పోతుంటే ఏడ్చిన పరిస్థితి మాది. ఆ కలెక్టర్ గారు ఎంక్వైరీ చేసి రీ ఎంక్వైరీ చేసినాక డాక్టర్ సర్టిఫికెట్లో ఏమి లేదని తేలిన తర్వాత ఉద్యోగాలు ధైర్యంగా తెచ్చుకున్న ఘనత మా శిరోమణక్క పారిజాతానికి దక్కింది. అదే సందర్భంలో ఛార్జ్ అప్పచెప్పడానికి కూడా బక్కమ్మ సిడిపిఓ రాకోకుండా స్కూల్కి ఇక్కడ ఎక్కడికో రమ్మన్నారు. అమ్మ బక్కమ్మ గారు మీరు ఛార్జ్ అప్పచెప్పాలి కదా అంటే, నేను ఇవాళ సెలవు పెట్టినా నాకు జ్వరం వచ్చిందని చెప్తే, లేదు లేదు మీరే పోయి ఆనాడు ఎట్లా రిమూవ్ చేశారో వాళ్ళని, ఆనాడు ఛార్జ్ ఎట్లా తీసుకున్నారో మళ్ళీ మీరే ఛార్జ్ అప్పచెప్పాలని మేము అంటే, అప్పటికప్పటికి మళ్ళా సిడిపిఓ గారికి ఫోన్ చేసి డిటిడబ్ల్యూ గారికి ఫోన్ చేస్తే, సార్ ఆమె సెలవులు ఉంది, ఛార్జ్ అప్పచెప్పలేదు, రేపు పొద్దున్నే జూన్ 2వ తారీఖు జెండా ఆవిష్కరణ జరగాలని చెప్తే, అదే బక్కమ్మ వచ్చి అన్న నాశ అన్న, అదే బక్కమ్మ వచ్చి స్కూల్ పోయి తాళాలు ఇచ్చే పరిస్థితిని ఇవాళ IFTU union చేసుకొచ్చిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఎవరు కాదు, ఏ యూనియన్ వాళ్ళు కాదు, ఇంతవరకు కూడా మేము పలానా యూనియన్ అని కూడా మేము చెప్పలేదు, మేము జరిగింది చెప్పినాం. ఇవాళ ఎంతమంది మమ్మల్ని అడ్డుకున్నారు, సిఐటియులు కానీ ఏఐటీసీలు కానీ, మేమంటే అసలు మీరు ఎందుకు భయపడుతున్నారు? ఒక ఆమె మెసేజ్ పెట్టుద్ది, పెళ్లి చేసుకుంటే 3 సంవత్సరాల తర్వాత భర్త ఈరోజు వెళ్తుంది, అప్పుడు మంచి ఏదో చెడు ఏదో తెలుస్తుందట. పెళ్లి ఎప్పుడు చేసుకుంటారమ్మా? మగోడిని ఆడపిల్లని మంచి చెడు చూసుకున్నాకనే పెళ్లి చేసుకునేది. మరి అప్పుడే తెలుస్తుంది కదా మంచి విలువ. మరి 3 సంవత్సరాల తర్వాత ఎలా తెలుస్తుంది? ఇలాంటి మెసేజ్లు పెట్టారు. ఈ మెసేజ్కి కౌంటర్లు ఇచ్చినాం. మరి ఈ 3 సంవత్సరాల తర్వాత నేనే భార్యను అనుకో, నేను ఎక్కడ కాపురం చేయాలా? నా భర్తకి ఆడ నేను కాపురం చేయాలి? ఇష్టమయ్యేగా చేసుకుంది. ఇలాంటి మెసేజ్లు పెడుతున్నారు. మరి ఇవాళ సిఐటియు రాష్ట్ర అధ్యక్షురాలు జయశ్రీ అక్క ఉందట, విజయలక్ష్మి అక్క ఉందట, జయలక్ష్మి అక్క. మరి ఇవాళ పాపారాణి గారు మెసేజ్లు పెట్టారు గ్రూప్లో. ఇలా ఉద్యోగం వచ్చిన తెల్లారే వీళ్ళు 35 సంవత్సరాల సింది ఉద్యోగం చేసి 35 సంవత్సరాల సింది సిఐటియులు ఉంటే ఉద్యోగం వచ్చిన తెల్లారే వీళ్ళని సిఐటి యూనియన్ నుంచి రిమూవ్ చేశారు. మరి వీళ్ళు ఏం తప్పు చేశారు? బహిరంగ చర్చకు సిద్ధమా అని మనం అడగటం జరిగింది. బహిరంగ చర్చకు మీరు సిద్ధమా అని మనం అడగటం జరిగింది. ఆ రకంగా మళ్ళీ ఇంకో మెసేజ్ పెట్టింది. మరి ఇవాళ మమ్మల్ని గుర్తించినందుకు thanks అని కూడా చెప్పినాం మొన్న ఫోన్ చేసి పాపరాణి అక్కకి. జయశ్రీ అక్క ఉంది అన్నావు కదా, మరి మీరే ఉన్నారని చెప్పొచ్చు కదా, మేమే పని చేస్తామని చెప్పొచ్చు కదా. మీకు అంత ధైర్యం లేదు IFT మీద అనేది మాకు సంపూర్ణంగా అర్థమైంది మీ వాయిస్ రికార్డులని. మళ్ళా ఆ గ్రూపులో మేము మెసేజ్ పెట్టడం జరిగింది. అనేక మంది ఆయాలు, ఆ టీచర్లు అన్న మంచిగా సమాధానం ఇచ్చారన్న, పాజిటివ్గా ఉందన్న, చాలా బాగుందన్న, ఇక నుంచి మీ యూనియన్లో ఉంటాం. ఎక్కడికి పోయినా కూడా అన్ని 3 రోజులు తిరిగినాం. కారేపల్లి, కామేపల్లి, ఏనుకూరు ప్రతి ఆశా కార్యకర్త, ప్రతి టీచర్, అంగన్వాడీ టీచరు ఎంత ఆనందోత్సాహాలు ఎల్లబుచ్చారో తెలుసా? ఇవాళ రావటానికి అడ్డుకుంటున్నారంటే ఇది కూడా మీ వైఫల్యమే కదా, మా మీద గెలవలేకనే కదా. వామ్మో IFT వస్తే మేము మన మనుగడ ఉండదు, మన దోపిడీ ఉండదు అనే కదా మీరు చేసేది ఈ ప్రయత్నాలు. ఇప్పటికైనా మీ ప్రయత్నాలు అడ్డుకోవాలని, అందరూ కూడా ఉద్యమించాలని, IFTలో ముందుండాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అన్న మళ్ళొక్కసారి భారీ ఎత్తున మీ మీటింగ్ పెట్టదలుచుకున్నాం. ఇదే టీచర్స్ ఆయాల తరపున తప్పనిసరిగా సరితక్క నాసిరావు అన్న రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.